శ్రీమాత్రే నమః. soundarya lahari డెబ్బై ఒకటి నుండి డెబ్బై ఐదవ శ్లోకం వరకు. నఖానాముద్యోత్తై నవనని నరాగం విహసతాం కరాణాం తే కాంతిం కథయ కథయామః కథము మే కయాచిత్వా సామ్యం భజతు కలయా హస్తకమలం యది క్రీడలక్ష్మీ చరణతలలాక్షారసచనం. అమ్మ ఉమాదేవి, అప్పుడే వికసించిన కమలముల కాంతిని పరిహసించుచున్న నీ హస్తాల కాంతిని ఎట్లు వర్ణింతును చెప్పుము. కమలములు కమలాలయములు అయిన శ్రీదేవి యొక్క చరణాలయందలి లాక్షారసముతో కలిసి అరుణిమ కాంతిని పొందిన ఎడల కొద్దిగా పోల్చవచ్చునేమోనమ్మా. సమం దేవీ స్కంద ద్విపవదన పీతం స్తనయుగం తవేదం నః ఖేదం హరతు సతతం ప్రస్నుతముఖం యథా లోక్యాశంకా కులితహృదయో హాసజనకః స్వకుంభో హేరంబః పరిమృశతి హస్తేన ఝుటితి. అమ్మా ఓ మాత, క్షీరాలు స్రవిస్తున్న నీ స్తనద్వయాన్ని చూసి తన కుంభాలేమోననుకొని గణపతి తన కుంభాలను తడుముకుంటున్నాడు. కుమార గణపతులచే పానం చేయబడిన నీ స్తనద్వయము మా దుఃఖాలను దూరం చేయుగాక. అమూతే వక్షోజా అమృతరసమాణిక్యకుతుకౌ న సందేహస్పందో నగపతి పతాకే మనసి నః పిబంతో తౌ యస్మాదవిదితవధూసంగరసికౌ కుమారావద్యాపి ద్విరదవదన క్రౌంచదళనౌ. అమ్మా ఓ జగన్మాత, పర్వతరాజైన హిమవంతునికి పేరు తెచ్చిన ఓ తల్లి, నీ కుచములు అమృతరసంతో నిండి మాణిక్యాలతో నిర్మింపబడిన కుప్పెలు అనుటకు మాకు ఎటువంటి సందేహమూ లేదు. ఎందుకనగా ఆ కుచముల పాలు త్రాగిన గణపతి కుమారస్వాములు ఇప్పటికీ నీ బాలురుగానే ఉన్నారు కదా.
వహత్యంబస్థంభీరమదనుజకుంభ ప్రకృతిభిః సమారాబ్ధం ముక్త మణిభిరమలాం హారలతికాం కుచాభోగో బింబ దరరుచిభిరంత సఫలితాం ప్రతాపవ్యామిశ్రాం పురదమయితు కీర్తిమివతే. అమ్మా, ఓ జగన్మాత, గజాసురుని కుంభస్థలంలో పుట్టిన కర్పూర కాంతి కలిగిన నిర్మలమైన ముక్తామణుల హారాన్ని నీవు నీ పరిపూర్ణత గల స్తనమండలంపై ధరించినావు. నీవు ఆ విధంగా ముత్యాల హారాన్ని ధరించగా నీ దొండపండు వంటి అధరము యొక్క ఎర్రని కాంతులతో ఆ ముత్యాల హారము మధ్య భాగములో చిత్రవర్ణములు కలదై త్రిపురమర్దనుడైన పరమశివుణ్ణి ప్రతాపంతో కలిసిన కీర్తిని ధరించినట్లు ప్రకాశిస్తుందమ్మా. తవ స్తన్యం మన్యే ధరణిధర కన్యే హృదయతః పయః పారావార పరివహతి సారస్వతమివ దయావత్యా దత్తం ద్రవిడ శిశురాస్వాద్య తవ యత్ కవీనాం ప్రౌఢానా మజని కమనీయ కవయితా. అమ్మ, ఓ పర్వతరాజు నందిని, కరుణతో నీవిచ్చిన క్షీరాలను ద్రావిడ బాలుడు ఆచార్య శంకరులు పానం చేసి మహాకవులకు సైతము మనోహరమైన కవిత్వాన్ని చెప్పగలిగారు. భవదీయ స్తన్యము హృదయం నుండి పాలసముద్రంలా కవిత్వాన్ని విశేషంగా ప్రవహింపచేయుచున్నది కదమ్మా. సర్వం శ్రీమాతృచరణారవిందార్పణమస్తు. తర్వాత శ్లోకాలు తర్వాత వీడియోలో విందాము.